రాష్ట్ర అభివృద్ధి అంశాలపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడే అర్హతే లేదని టీపీసీసీ అధ్యక్షుడు ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ తీవ్ర విమర్శలు చేశారు. రెండేళ్ల పాటు కేంద్ర మంత్రి వర్గంలో కీలక పదవి చేపట్టినా తెలంగాణకు అవసరమైన ఒక్క అభివృద్ధి ప్రాజెక్టు కూడా తీసుకురాలేకపోయారని అన్నారు. రాష్ట్రానికి కావాల్సిన నిధులు, అనుమతులు, ప్రత్యేక ప్రాజెక్టుల కోసం కేంద్రంలో ఉన్న తన స్థాయికి వినియోగించుకోకపోవడం బాధాకరమన్నారు. ఇటీవలే ముగిసిన జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రజాభిప్రాయాన్ని స్పష్టంగా వెల్లడించిందని ఆయన పేర్కొన్నారు.
కార్యక్రమాలు ఏవైనా ఒక కేంద్ర మంత్రిగా తెలంగాణ నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ తెలంగాణ మీద పెట్టాల్సినటువంటి శ్రద్ధ, ప్రేమ పెట్టలేదు. ఇవాళ వారు తెలంగాణ గురించి మాట్లాడితే ప్రజలు జీర్ణించుకునే పరిస్థితి లేరు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా 2 సంవత్సరాల్లో అభివృద్ధితో పాటు సంక్షేమం ఇచ్చి ప్రజలతో శభాషి కొట్టించుకున్నాం. దాని కారణంగానే జూబ్లీహిల్స్ మేము గెలవడం, కిషన్ రెడ్డి గారి బీజేపీ పార్టీ డిపాజిట్ కోల్పోవడం జరిగింది. దీని అర్థం ఏంటంటే ప్రజలు స్పష్టత ఇచ్చారు, బీజేపీకి రాష్ట్రం గురించి మాట్లాడే అర్హత గానీ ఇక్కడ రాజకీయాలు చేసే పని కానీ లేదనే మాట. జూబ్లీహిల్స్ ఎన్నికల ద్వారా 2 సంవత్సరాలుగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తున్నటువంటి అభివృద్ధి, సంక్షేమ ఫలాలు ప్రజలకు అందుతున్నాయి, ప్రజలు సంతోషంగా ఉన్నారనే మాట జూబ్లీహిల్స్ ఎన్నిక ద్వారా స్పష్టం చేశారు. టీఆర్ఎస్ ను ఓడించారు. బీజేపీ పార్టీ కనీసం డిపాజిట్ ఇవ్వలేదంటే కిషన్ రెడ్డి గారు అందులోనూ వారి నియోజకవర్గంలో ఉన్నటువంటి అసెంబ్లీలో డిపాజిట్ పోయిందంటే వారు తెలంగాణ గురించి మాట్లాడేదే అర్హత, హక్కు లేదని నేను అంటాను. గౌరవ మంత్రిగా ఉండి కూడా రాష్ట్రానికి